Hello guys, welcome back to Leela's Little World.
Hello guys, welcome back to Leela's Little World. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు వచ్చి మన రెసిపీ ఏంటి?
Sambar.
Sambar అన్నమాట. మనం లోపల కుక్కర్లో చేసేసుకుంటాం చాలా ఈజీగా. ఇప్పుడైతే కట్టెల పొయ్యి మీద బయట పెట్టుకొని చేసుకుంటున్నాము. ఆ రోజుల్లో సాంబార్ ఏ విధంగా చేసేవాళ్ళో ఇప్పుడైతే ప్రాసెస్ మొత్తం చూపిస్తాము. నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఫస్ట్ ప్రాసెస్ ఏంటి?
పప్పుని బాగా వాష్ చేసుకొని అలాగా ఉడకబెట్టుకోవాలి.
ఎస్, కట్టెల పొయ్యి మీద అట్లా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఉడకబెట్టుకున్న తర్వాత ఏం చేయాలి?
చింతపండును నానబెట్టుకోవాలి.
చింతపండు కొద్దిగంత నానబెట్టుకోవాలి. ఇది సాంబార్ కాబట్టి మనం చాలా వెజిటేబుల్స్ అనేది యాడ్ చేస్తూ ఉంటాము. ఇక్కడ చూసారా, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, దోసకాయ, ములక్కాయ ఇవన్నీ ఉన్నాయి.
దోసకాయ, ములక్కాయ.
ఇప్పుడైతే పప్పు, ఈ పప్పుని మనం మంచిగా మ్యాష్ చేసేసుకోవాలి.
పప్పు అయితే ఉడికిపోయింది.
చేసేసుకున్న తర్వాత పులుపు వేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా, ఆ పులుపు అనేది మన ఎంత పులుపు అనేది తింటామో అట్లా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు అలా అలా మ్యాష్ చేసేసుకొని కొద్దిగా మరగనివ్వాలి. సాంబార్ కాబట్టి మనకి ఎంత సాంబార్ కావాలి క్వాంటిటీ అనేది చూసుకొని చక్కగా అందులో పోసేసుకోవాలి. దాని తర్వాత కట్ చేసుకున్నవి ఉన్నాయి కదా సాంబార్ కాబట్టి ఇవన్నీ ఒక డాక పెట్టేసుకొని ఆయిల్ పోసుకోకుండా ఇట్లా మొత్తం యాడ్ చేసేసుకొని మగ్గనిచ్చుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు పక్కన చూసారా, పప్పు మరుగుతూ ఉంది కదా సాంబార్కి, అందులో ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి తొందరగా మగ్గిపోతాయి కాబట్టి అందులో వేసుకున్నాం. దాని తర్వాత పసుపు వేసేసుకోవాలి.
పసుపు వేసుకోవాలి.
ఇవి మగ్గుతూ ఉంటాయి. తర్వాత దోసకాయ ముక్కలు కూడా వేసుకోవాలి.
దోసకాయలు వేసుకోవాలి.
ఇందులో బెండకాయలు, దోసకాయ ముక్కలు, అన్ని సొరకాయ ముక్కలు కూడా అన్నీ వేసాం కాబట్టి సాంబార్ అయితే మస్తు టేస్ట్ ఉంటుంది అనమాట. సో ఇవన్నీ కట్ చేసుకున్నాం. తర్వాత కారం వేసుకోవాలి, కొద్దిగంత వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి.
కారం వేసుకోవాలి.
పెద్ద డాకా పెట్టారు చూడండి, ఇది ఎంతమందికి ఒక 10 మెంబర్స్ వరకు అయితే సరిపోతుంది. సో ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న ముక్కలన్నీ ఒక్కొక్క దాని తర్వాత ఒకటి వేసుకుంటూ మగ్గనిచ్చుకోవాలి. ఇందులో బెండకాయలు తొందరగా మగ్గిపోతాయి కాబట్టి అవి అక్కడ యాడ్ చేసేసుకున్నాం.
వావ్, కుతకుతలు ఆడుతుంది.
ఎస్, నెసెసరీ సాల్ట్ వేసుకోవాలి.
సాల్ట్ వేసుకోవాలి.
ఇగోండి మంచిగా మగ్గిపోయినాయి. ఈ మగ్గిపోయిన వాటిని తీసుకుపోయి ఈ మరిగిపోయిన సాంబార్లో టక్కీమని వేసేయడమే. ఈ ప్రాసెస్ అంతా మీకు తెలిసే ఉంటుంది. సో ఎంతమందికి సాంబార్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇడ్లీ విత్ సాంబార్ చాలా డెడ్లీ కాంబినేషన్. ఇక్కడ చూసారా, మునగాకు కూడా యాడ్ చేస్తున్నారనమాట. చాలా టేస్ట్ ఉంటుంది. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి. ఆకుకూరలు ఏవైనా పర్లేదు, అవి కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కొద్దిగంత కరివేపాకును కూడా వేసుకున్నారు. అగోండి కుతకుతలాడుతుంది. కొత్తిమీర చూసారా ఎంత వేసారో, అసలు చూస్తేనే నోరు ఊరిపోతుంది, అంత టేస్టీగా ఉంది సాంబార్ అయితే.
సాంబార్ పౌడర్ వేసుకోవాలి.
సాంబార్ పౌడర్ కూడా మంచిగా వేసేసుకోవాలి. మనం ఇంట్లో హోమ్ మేడ్గా తయారు చేసుకున్నైతే ఇంకా బాగుంటుంది.
తాలింపు కోసం అన్నీ సిద్ధం
సిద్ధం చేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు ఇట్లా దంచుకొని వేసుకుంటే అసలు తాలింపు అనేది నాలుగిళ్ళకి పోవాలా, అట్లుండాలా గుమగుమలాడేటట్లు. సో దానికోసం కరివేపాకు, ఎండుమిర్చి, ఇప్పుడు జీలకర్ర.
ఎండుమిర్చి, జీలకర్ర,
ఇప్పుడు చూసారా కొద్దిగా ఆయిల్ మాత్రమే యాడ్ చేసుకున్నాం. జీలకర్ర వేసుకోవాలి. తాలింపు అందరికీ తెలిసే ఉంటుంది, కానీ పెట్టే ప్రాసెస్లోనే పప్పుచారు అండ్ సాంబార్ అనేది అదిరిపోవాలన్నమాట. సో అట్లా పెట్టేసుకోండి, చాలా బాగుంటుంది. ఇగోండి కట్టెల పొయ్యి మీద కాబట్టి అన్నీ తక్కువ మంట పెట్టుకొని అట్లా చేసుకుంటుండాలి. ఫైనలీ సాంబార్ అనేది రెడీ అయిపోయింది. తాలింపు వేసుకొని అట్లా స్మెల్ పోకుండా మూత పెట్టేసుకొని మరిగిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సాంబార్ అనేది రెడీ.
సాంబార్ the sambar.
Yes, ఎంతమందికి ఇష్టమో మర్చిపోకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ అనేది చేసుకోండి. లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. And thank you for watching. Bye.
Good.